అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTV. నేను మీ మనోజ్. చాలా రోజుల తర్వాత ట్రంప్ నోటి నుంచి నేను మరికొద్ది రోజుల్లో ఇండియా వెళ్తాను, మేబీ నెక్స్ట్ ఇయర్ అని చెప్పి ఆయన చెప్పిన పరిస్థితి. సో ఒక పక్క ట్రేడ్ వారు ఏమాత్రం ఆపకుండా యుద్ధం కొనసాగిస్తూనే ఉన్నారు ట్రంప్. అండ్ ఇండియన్స్ని అమెరికాలో ఎలాంటి ఇబ్బందులు పెట్టాలో, ఈవెన్ చిన్న ఒక షాప్లో ఒక బెంగాలీ యువతి షాపింగ్ చేసిన తర్వాత డబ్బులు పే చేయడం మర్చిపోయింది. నేను కడతానండి, మర్చిపోయాను, సారీ అని చెప్పి మాట్లాడినా సరే ఆవిడ చేతికి హ్యాండ్ కఫ్స్ వేసి మరి ఆవిడని ఒక టెర్రరిస్ట్ లాగా ట్రీట్ చేసి ప్రపంచ వేదికల మీద భారతీయ మహిళల ఒక ఆవిడకున్న ఆ యొక్క సంస్కృతి సాంప్రదాయాల్ని మొత్తాన్ని నట్టేట ముంచాడు ట్రంప్. ఇప్పుడు కట్ చేస్తే మోడీ నా బెస్ట్ ఫ్రెండ్, మోడీకి నాకు మంచి మిత్రుత్వం ఉంది, సన్నిహిత సంబంధాలు కొనసాగుతున్నాయి, ఇంకా దాని ట్రేడ్కి సంబంధించిన కొన్ని చర్చలు జరుగుతున్నాయి, అక్కడ పిఎంఓ ఆఫీస్తో ఇక్కడ వైట్ హౌస్కి మధ్యలో చర్చలు జరుగుతున్నాయని చెప్పి ట్రంప్ చెప్పిన పరిస్థితి. మరి ఇలాంటి నేపథ్యంలో ప్రపంచ దేశాలకేమో భారతదేశంతో సన్నిహితంగా ఉంటున్న మోడీ నా బెస్ట్ ఫ్రెండ్ అంటూ సంకేతాలు ఇస్తూ ఇటు పాకిస్తాన్కి సపోర్ట్ చేసే వ్యక్తిని మనం ఏమనుకోవాలి? స్వయానా పోనీ మోడీ ఏమన్నా ఆయన్ని ఫోన్ చేసి రమ్మన్నారా, లేకపోతే ఇంకోటి ఇంకోట, లేకపోతే ట్రంప్ కేవలం ఇండియా వచ్చినంత మాత్రాన భారతదేశానికి ఒరిగేదేం లేదు ఒక రకం చెప్పాలంటే. సరే, మెయిన్ మెయిన్ దేశాధినేతలు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఒక సన్నిహిత సంబంధాలు కొనసాగించడం నిజంగా మంచిదే. ఆ సన్నిహిత సంబంధాలే వాణిజ్య సంబంధాలుగా కొనసాగి సో రిలేషన్ కొంచెం స్ట్రాంగ్ అవుతుంది, అది అల్టిమేట్గా దేశానికి మంచి జరుగుతుంది. మరి ఇలాంటి నేపథ్యంలో ఇన్ని దేశాలు యుద్ధాలు ఆపాను, లేకపోతే నాకు నోబెల్ శాంతి బహుమతి ఇవ్వకపోతే అమెరికాకి అవమానం అని ఇలాంటి మాటలు మాట్లాడుతూ, మళ్ళీ అంతకుముందు ఏదైతే ప్రపంచాన్ని పేల్చేసే శక్తి అమెరికా దగ్గర ఉంది, అణ్వాయుధాలు అన్ని అణ్వాయుధాలు ఉన్నాయని చెప్పి ఇండైరెక్ట్గా మాట్లాడి, మళ్ళీ ఇటు పాకిస్తాన్ మన మీద ఏదన్నా కవ్వింపు చర్యలకు పాల్పడుతుంటే పాకిస్తాన్కి డైరెక్ట్గా సపోర్ట్ చేసుకుంటూ, డైరెక్ట్గా ఇండైరెక్ట్గా రెండు రకాలుగా ఐఎంఎఫ్ దగ్గర నుంచి డబ్బులు ఇప్పించి ఇండైరెక్ట్గా సపోర్ట్ చేస్తాడు. పాకిస్తాన్లో ఉన్న భూభాగాల్ని కొంచెం టర్కీకి ఇవ్వాలి, సో ఏదైతే కొన్ని పోర్ట్స్ ఉన్నాయో ఆ పోర్ట్స్ని అమెరికాకి కావాలని చెప్పి ట్రంప్ పెట్టిన ఏదైతే షరతుల్ని వీళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. అండ్ ట్రంప్ దగ్గర నుంచి డైరెక్ట్గా సాయాన్ని పొందుతారు, ఇండైరెక్ట్గా సాయాన్ని పొందుతారు. అంతా బా వాళ్ళది ఎలకత మఫ్లీ అంతా బాగానే ఉంది. కానీ ఇక్కడ అల్టిమేట్గా నష్టపోయేది ఎవరు? పాకిస్తాన్ కొన్ని కవింపు చర్యలు చేస్తూ ఉంటుంది, దానివల్ల మనం కొన్ని కొన్ని విషయాలు నష్టపోతూ ఉంటాం, మన ప్రాణాలు పోతూ ఉంటాయి, మన మన దేశంలోని సామాన్యుల ప్రాణాలు పోతూ ఉంటాయి. అలాంటప్పుడు అల్టిమేట్గా నష్టపోయేది మనమే. అంటే వీటన్నిటి కారణం ఎవరు అంటే ఏమాత్రం మొహమాటం లేకుండా ట్రంప్ అని చెప్పడంలో ఏం సందేహం లేదు నిజంగా. అంటే ఇలాంటి ఒక విపత్కర పరిస్థితుల్లో మళ్ళీ ప్రపంచ దేశాలకి ఒక జర్నలిస్ట్ అడిగాడు అనమాట. నిన్న వైట్ హౌస్లో వైట్ హౌస్లోని ఓవెల్ ఆఫీస్లో ఒక చిన్న మీటింగ్ జరిగింది ఫార్మాస్యూటికల్ వాళ్ళతో. ఏదైతే వెయిట్ లాస్ టాబ్లెట్స్ కొన్ని క్యాప్సూల్కి సంబంధించి వాటి ప్రైజులు తగ్గించాడు ట్రంప్. సో ఆ ఫార్మాస్యూటికల్స్ అధినేతలతో అందరితో ట్రంప్ మీటింగ్ జరిగింది. ఆ ట్రంప్ మీటింగ్ జరిగిన తర్వాత జర్నలిస్టులు ఒక ఒక జర్నలిస్ట్ ఒక క్వశ్చన్ అడిగాడు, ఎప్పుడు మీరు ఇండియా ప్లాన్ చేస్తున్నారు అంటే definitely I will plan in next year అని చెప్పారు. సో వచ్చే సంవత్సరంలో నేను ఎట్టి పరిస్థితుల్లో ఇండియా వెళ్తాను అన్నట్టుగా మాట్లాడారు. మోడీ నా మంచి నాకు ఫ్రెండ్, సో అలాంటి రిలేషన్స్ నేను పోగొట్టుకోను, ట్రేడ్ వార్ కొనసాగుతుంది, దాని గురించి డిస్కషన్స్ కూడా జరుగుతున్నాయని చెప్పి ట్రంప్ మరోసారి ప్రపంచ మీడియాకి చెప్పిన పరిస్థితి. అంటే ఒక రకంగా ఇటు భారతదేశాన్ని ఆర్థికంగా ఎలా ఇబ్బంది పెట్టాలో, లేకపోతే ఈ జీడిపిని ఎలా ఇన్ఫ్లుయెన్స్ చేయాలో, మనం ఏదైతే కొన్ని కొన్ని దేశాలతో మనం చమురు ఒప్పందం కావచ్చు, లేకపోతే కొన్ని కొన్ని దేశాలతో మనం చేసే బిజినెస్ల మీద ఎలా ఇంపాక్ట్ చేయాలి అనేది ఆలోచించే ట్రంప్ మళ్ళీ ఇప్పుడు ఇండియా వచ్చి నేను స్నేహ సంబంధం కొనసాగిస్తా, దానికి సంబంధించి నేను ఇండియా నేనే వస్తానని చెప్పుకోవడం ఏంటో అర్థం కాని విషయం నిజంగా. సరే ఓకే, మనం రష్యాతో చమురు నిల్వలు తీసుకుంటున్నాం అనే ఒకే ఒక్క ఇదితో మనమైతే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ట్యాక్స్ అదనంగా వేసాడు, జరిమానా కింద వేసాడు ట్యాక్స్. యాక్చువల్గా నార్మల్గా ట్యాక్స్ విధిస్తారు ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్స్ పైన, ఆ ట్యాక్స్ మీద ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ ట్యాక్స్ మీద జరిమానా విధించి మరొక దాన్ని మొత్తాన్ని కలిపి యాభై శాతం చేశాడు. ఇప్పుడు ఎందుకు వస్తున్నాడు ఏంటయ్యా అంటే, నేను చెప్పిన దాని ప్రకారం రష్యా దగ్గర భారత్ చమురు కొనటం ఆపేసింది, కేవలం నేను చెప్పానని. రష్యా దగ్గర నుంచి భారత్ రెండు ఫ్యూయల్ కంపెనీలు ఏవైతే ఉన్నాయో, లుకాస్టో, ఫోర్బీసీ అనే ఒక రెండు కంపెనీలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని మేము బ్యాన్ చేసాం. సో వాళ్ళ దగ్గర నుంచి భారత్ చమురును కొనట్లేదు. ఏదైతే మన దగ్గర ఉండే హెచ్పిసిఎల్ కావచ్చు, ఇండియన్ ఆయిల్ కావచ్చు, రిలయన్స్ కావచ్చు, సో ఇవన్నీ కూడా అక్కడి నుంచి వచ్చే ఆ చమురుని కొంటా ఉంటాయి. సో వీళ్ళు కూడా దాదాపుగా ఆల్మోస్ట్ ఆపేసిన పరిస్థితి. ఆ ఏదైతే ఎగుమతులు దిగుమతులు ఏమున్నాయో కొంచెం తగ్గింది. అండ్ ఆ ఇంపాక్ట్ మన మీద పడుతుంది బేసిక్గా. మరికొద్ది రోజుల్లో పెట్రోల్ రేట్లు కూడా పెరిగే అవకాశం ఉంది. సో ఇలాంటి సినారియోలో నేను చెప్పినట్టే భారతదేశం చేసింది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో నేను వస్తా అని ఇండైరెక్ట్గా హింట్ ఇచ్చారు. సరే, ఇన్ని సినారియోస్ జరుగుతున్నాయి కదా, ట్రంప్ ఏది మాట్లాడినా మనం ఎక్కడా కూడా ఏం మాట్లాడిన పరిస్థితి, మాట కూడా మనం మాట్లాడట్లేదు. ఈవెన్ మనం అంటే మీడియా మాట్లాడుతుంది, కానీ పిఎంగా మోడీ ఎక్కడా కూడా రెస్పాండ్ అవ్వని పరిస్థితి. సరే, దేశాధినేత, దేశ ప్రజలే ముఖ్యం, వాళ్ళ సుఖ సంతోషాలే ముఖ్యం అనుకున్నటువంటి వ్యక్తి, అంటే నేననేది కాదు, చాలామంది అనలిస్టులు మాట్లాడే మాట బేసిక్గా. ఎందుకంటే మోడీ గారు మాట్లాడాల్సిన అవసరం ఉంది. సో ఏదైతే రష్యాతో మనల్ని చమురు ఒప్పందం చేయొద్దు అని ట్రంప్ డైరెక్ట్గా చెప్తున్నప్పుడు మనం ఎందుకు మాట్లాడకూడదు? నిజంగా వాళ్ళు టారిఫ్ వార్ చేయకుండా ఆగుతున్నారా? పాకిస్తాన్కి సపోర్ట్ చేయకుండా ఆగుతున్నారా? ఐఎంఎఫ్ దగ్గర నుంచి కావాలని డబ్బులు ఇప్పిస్తున్నారు, వాళ్ళు దాన్ని టెర్రర్ యాక్టివిటీకి యూజ్ చేసుకుంటూ మన మీద కవ్వింపు చర్యలు చేపడుతున్నారు. ఇప్పుడు సార్ తాజాగా సింధు ప్రావిన్స్లో మళ్ళీ ఇప్పుడు ఏదైతే క్షిపణులు ప్రయోగించడానికి రెడీగా ఉంది పాకిస్తాన్, ఉవ్విళ్ళూరుతోంది. పాకిస్తాన్ భారత్ సరిహద్దు నిజంగా ఒక యుద్ధ వాతావరణం నెలకొంది. వీటన్నిటి కారణం ఎవరు? కేవలం ట్రంప్. మరి ట్రంప్ చేస్తున్న పనుల్ని ఎవ్వరు కూడా తప్పుపట్టరు. ఈవెన్ మోడీ గారు కూడా డైరెక్ట్గా మాట్లాడలేని పరిస్థితి. ఇండైరెక్ట్గానే సమాధానం చెప్తున్నారా? లేకపోతే కనీసం అంటే ప్రపంచ దేశాలకి ఒక మెసేజ్ ఇవ్వకపోయినా అట్లీస్ట్ ఇండియన్స్కి, భారతదేశ ప్రజలు నూట యాభై కోట్ల ప్రజలకి ఎందుకు సమాధానం చెప్పరు తదుపరి చర్య గురించి? వాళ్ళేమో మనల్ని ప్రపంచ దేశాల మధ్య ఇరికిస్తూ ఉంటారు, రష్యాతో మీరు చేయొద్దు అని చెప్పి అన్ని దేశాలకి ఒక స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తారు. ట్రంప్ మాత్రం, మనం మాత్రం ఎక్కడా కూడా రెస్పాండ్ అవ్వకుండా వెళ్తున్న పరిస్థితి. ఏదేమైనా అంటే మోడీ గారు రెస్పాండ్ అవ్వాల్సిన సిచ్యువేషన్ వచ్చిందా రాలేదా నాకైతే తెలియదు, కానీ బట్ దేశ ప్రజలకు మాత్రం ఈ టారిఫ్ వార్ విషయంలో అమెరికాతో ట్రంప్ ఆడుతున్న ద్వంద్వ వైఖరి విషయంలో కావచ్చు, ఆయన దేశ ప్రజలతో కమ్యూనికేట్ అవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో మరి ట్రంప్ ఒకవేళ వస్తే ఇండియాకి ఒరిగేదేంటి నిజంగా? ఆయన రావటం వెళ్ళటం వల్ల మనకి ఇక్కడ ఏదైతే ఆ అరేంజ్మెంట్స్, ఆ కార్యక్రమాలు వాటికి నిజంగా డబ్బులు బొక్క తప్ప ట్రంప్ రావడం వల్ల ఏమన్నా ఉపయోగం ఉందా? ఆయన ఏమన్నా మొత్తం సెట్ చేసుకుని వస్తున్నారా మనతో? ఆల్రెడీ ఇప్పటికీ డిస్కషన్స్ నడుస్తూనే ఉన్నాయి. ఒక ఫైనల్ డిస్కషన్ జరిగిన తర్వాత ఒక లేకపోతే మోడీ గారు లేకపోతే ట్రంప్ ఇక్కడికి వచ్చిన తర్వాత మాట్లాడుకున్న తర్వాత ఈ ట్రేడ్ వార్ గురించి ఏమన్నా ఒక కన్క్లూజన్ వచ్చే అవకాశం ఉంది. అప్పటిదాకా వచ్చే అవకాశం లేదు. మరి ఇలాంటి నేపథ్యంలో ఎందుకు ప్రపంచ దేశాలకు మోడీ నా ఫ్రెండ్, ఇండియా నేను వస్తాను అని చెప్పి ట్రంప్ అన్నాడు? మీరేమనుకుంటున్నారో మస్తు కామెంట్ చేయండి. చూస్తున్నాండి మనం టీవీ.